ర్యాగింగ్ అనేది teasing or treating with rudeness by words or by writing. This is also ragging. Asking to do any act or perform something causing or generating a sense of shame of shame or embarrassment. Indulging in rowdy or indisciplined activities likely to cause annoyance, hardship, physical and psychological harm. Any act by sen- a senior student that prevents, disrupts or disrupts the regular academic activity of any other student or a fresher, exploiting the services of a fresher or any other student of completing the academic tasks assigned to an individual or a group of students. All these comes under ragging. అదేవిధంగా any act of financial extortion or forceful expenditure burden of burden put on a fresher of any other student by students. కొంతమంది ఫ్రెషర్ స్టూడెంట్స్ వస్తారు, అలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఖర్చు పెట్టడం సీనియర్స్, లేదా వాళ్ళు సిగరెట్లు తెమ్మంటాం, లేదా మందు తెమ్మంటాం, లేదా ఖర్చులకు వాడుకోవటం, లేదా జూనియర్ స్టూడెంట్స్ని వీళ్ళకి రాయవలసిన సబ్జెక్ట్ సంబంధించిన రికార్డ్స్ని వాళ్ళని తయారు చేయమంటాం, ప్రెజర్ చేయటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. Any act of physical abuse including all variants, that is psycho sexual abuse, homosexual assaults, stripping, forcing obscene and lewd acts, guesses, causing bodily harm or any other danger to health or person. Any act or abuse by emails, post, public insults. మన వాట్సాప్లో మెసేజ్లు పెడతాం, మెయిల్ పెడతాం, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో పెడతాం, ఎక్స్లో పెడతాం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా మనకి ర్యాగింగ్ యాక్ట్ కింద వస్తాయి. Any act that affects the mental health and self confidence of a fresher. దీనివల్ల మనిషికి ఒక మెంటల్ మెంటల్గా డిప్రెస్ అయిపోతే జూనియరు, ఫ్రెషరు, అది కూడా ర్యాగింగ్ యాక్ట్ కింద వస్తుంది. ర్యాగింగ్ అనేది ఏ రకంగా ఉంటుంది అంటే ఫిజికల్గా మనం ఎలా చేస్తే ర్యాగింగ్ ఉంటుంది. డ్రెస్ కోడ్ ఆఫ్ ర్యాగింగ్ అంటే డిఫరెంట్ డ్రెస్సులు వేసుకున్నాం చెప్పడం. అదే ఫార్మల్ ఇంట్రడక్షన్, మనం ఇంట్రడ్యూస్ చేసుకునేటప్పుడు కూడా డిఫరెంట్గా అతని సైకలాజికల్గా ఇంపాక్ట్ అయ్యేటట్టు ఇబ్బందికరమైన మాటలు మాట్లాడటం. వెర్బల్ హెరాస్మెంట్, వెర్బల్గా హెరాస్ చేయటం. సెక్సువల్ అబ్యూస్, సెక్సువల్ అబ్యూస్ చేయటం. హాస్టల్ ర్యాగింగ్, హాస్టల్లో ఉండి ర్యాగింగ్ చేయటం. అదేవిధంగా ఫోర్స్ఫుల్ ఇనిషియేషన్, బలవంతంగా అతన్ని ఒత్తిడి చేయటం. To drug abuse, smoking, alcoholism ఇందాక చెప్పాను ఆల్రెడీ మీకు. అదేవిధంగా why does ragging take place, why does ragging ఎందుకు అరైజ్ అవుతుంది? పీర్ ప్రెజర్, బలవంతంగా ప్రెజర్ చేసి చేయటం. రెవెంజ్ఫుల్ యాటిట్యూడ్, అతని మీద కక్ష తీర్చుకోవాలన్న యాటిట్యూడ్ తోటి. అథారిటేటివ్ ప్రెజర్, వాళ్ళని బలవంతంగా ఒత్తిడిగా కంపల్సరీగా చేయాలని చెప్పి చెప్పటం. ఫ్యాషన్ స్టేట్మెంట్, ఆ రకం కూడా ఈ రకంగా ర్యాగింగ్ రావడానికి కలిగి ఉంటుంది. మైత్స్ అండ్ ఫ్యాక్ట్స్ అంటే మైత్ వేరు ఉంటుంది, ఫ్యాక్ట్ వేరు ఉంటుంది. ఉదాహరణకి ఇంప్రూవ్స్ ఇంటరాక్షన్ బిట్వీన్ బ్యాచెస్, అది యాక్చువల్గా మన కాలేజీలో జరగవలసింది. కానీ builds up builds up distances to you and we feeling, ఇద్దరి మధ్యలో వేరియేషన్ తార తారతమ్యత ఉంటుంది. అదేవిధంగా myth helps develop personality to withstand the demanding world outside. Fact, it may damage the confidence of an individual and create a sense of fear, psychosis. Myth creates oneness and unity. కానీ fact divided in students on the basis of language, religion, caste, region, ఇందాక కూడా చెప్పడం జరిగిందండి. Myth, ragging menace is solved. Fact, it does not manifest itself due to several reasons. Vicious circle of ragging. Students feel that they were ragged and hence have a right to rag their juniors. అదొక హక్కు లెక్క సీనియర్స్ భావించడం. Students having been ragged by their seniors forget the emotional struggle endured by endured by them while ragging their juniors. Students believe that this is the only way of interacting and getting to know people across batches better and continue the convention. అదేవిధంగా consequences of ragging for the victim. ఒకసారి ర్యాగింగ్ చేసిన తర్వాత ఆ ర్యాగింగ్కి లోనైన వ్యక్తులు, ఆ బాధితులు ఏ రకంగా ఉంటారు? Permanent scar in victim's mind. ఇక నాకు ఇట్లానే ఉంటుంది, నాకు లైఫ్ అంతా ఇలానే ఉంటుంది, అతని మైండ్లో ఫిక్స్ అయిపోవటం. క్యారియర్ స్టెప్ బ్యాక్, దానివల్ల వాళ్ళ లైఫ్, స్టూడెంట్ లైఫ్ని, వాళ్ళ ఫ్యూచర్ లైఫ్ని కొలాప్స్ కావటం. ఫిజికల్ ఆర్డీల్, అదేవిధంగా మెంటల్గా ఫిజికల్ కూడా సైకలాజికల్ ఇంపాక్ట్ కావటం. Psychological trauma, extreme cases like suicide, homicide. దీనివల్ల కొంతమంది మైండ్ మెచ్యూరిటీ లేని వాళ్ళు, తర్వాత లో మైండ్ ఉన్నోళ్ళు, తర్వాత స్ట్రాంగ్నెస్ లేకపోవటం. దీంతో ఏమవుతుందంటే కొంతమంది ఆటోమేటిక్గా సూసైడ్ టెండెన్సీ ఉన్న వాళ్ళు సూసైడ్ చేసుకోవడం అలాంటి జరుగుతూ ఉంటుంది. దీని అందరికీ ఇవన్నీ కూడా కలుపు కావాలా, ఇవన్నీ మనం చేయాలంటే దీనికి జ్యుడిషియరీ యాక్ట్ చేయాలా, legislative and government, parents and family, educational institutions, students, అదేవిధంగా సివిల్ సొసైటీ, పబ్లిక్ కూడా వాళ్ళ రెస్పాన్సిబుల్ ఉంటుంది. మీడియా, ఎస్పెషల్లీ మీడియా ఏంటంటే పాజిటివ్ దానికన్నా నెగిటివ్, దీనివల్ల ఏమి నెగిటివ్ ఇంపాక్ట్ అవుతున్న దాన్ని ఈ సోషల్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ వీళ్ళంతా కూడా దీని మీద ఫోకస్ చేసి దాన్ని ఏ రకంగా అయితే చేస్తే కర్బ్ అవుతుందో ఆ రకంగా మనం చేయాలని చెప్తున్నాం. సొసైటీ కూడా సొసైటీ కూడా బాధ్యత ఉంది. ఈ యొక్క కమిటీగా ఏర్పడేసి దీని యొక్క ప్రాముఖ్యతను ఇన్ఫార్మ్ చేసి ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా చేయవలసిన బాధ్యత మన పెద్దలకి, సొసైటీలో ఉన్న వాళ్ళకి ఉంటుంది. అదేవిధంగా పోలీస్ది ఇంపార్టెంట్ రోలు. పోలీసు కూడా మీటింగ్స్ కండక్ట్ చేయాలి. ప్రతిసారి కూడా మీటింగ్ కండక్ట్ చేసి ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా, జరిగితే ఏం చేయాలా, జరగకుండా ఉంటే జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, జరిగిన తర్వాత దాన్ని ఎలా క్లోజ్ చేయాలా, మళ్ళీ ఫర్దర్గా రిపీట్ కాకుండా ఎలా ఏం చేయాలా, దాని మీద ఏ ఎలాంటి యాక్ట్ ఉంటుంది, ఏం స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకోవాలా, తర్వాత ఫర్దర్ స్టూడెంట్స్ కానీ యాజమాన్యం కానీ ఏదో మనం యాక్షన్ తీసుకున్న దాన్ని బట్టి ఇంకా నెక్స్ట్ రిపీట్ కాకుండా ఉంటాయి ఉండే విధంగా ఉంటాయి. లాస్ రూల్స్ దీనికి Andhra Pradesh Prohibition of Ragging Act nineteen ninety సెవెన్లో ఇంప్లిమెంటేషన్ అయింది. ఇది Andhra Pradesh Prohibition of Ragging in all education institutions rules two thousand two నుంచి వచ్చినాయి.